నమస్తే, welcome to dot news. నేను అనుష. జనసేన పార్టీని ఎందుకోసం పెట్టారో పవన్ కే క్లారిటీ లేదు. కానీ ఎవరి కోసం పెట్టారో ఆయనకు స్పష్టత ఉంది. చంద్రబాబు నాయుడు కోసమే ఆయన పార్టీ పెట్టారు. అందుకే చంద్రబాబు కూర్చోమంటే కూర్చుంటారు, నిలబడమంటే నిలబడతారు. చంద్రబాబు చెప్పలేదు కాబట్టి పార్టీ పెట్టి పదేళ్లు అయినా పార్టీకి సంస్థాగత నిర్మాణం కూడా చేయకుండా పోయింది. ఏ నియోజకవర్గానికి వెళ్ళినా పట్టుమని పది మంది కార్యకర్తలు లేని దుస్థితి. అయితే పవన్ మాత్రం రాష్ట్ర భవిష్యత్తును తానే నిర్దేశిస్తానని పూనకంతో ఊగిపోతూ చెబుతారు. దేశం గురించి కూడా మాట్లాడేస్తారు. ముందుగా పార్టీకి ఓ నిర్మాణం, దశ దిశ ఆలోచన చేసుకుని ఆ తర్వాత పవన్ లెక్చర్లు దంచితే బాగుంటుందంటున్నారు రాజకీయ పరిశీలకులు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో ఎవరో ఆకాశవాణి వచ్చి చెవిలో చెప్పడంతో pawan kalyan janasena party పెట్టారు. మొదటి ఎన్నికల్లో టీడీపీ బీజేపీలకు ఓటేయండని అడగడానికి పరిమితమయ్యారు. ఐదేళ్ల తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీలు బీఎస్పీలతో పొత్తు పెట్టుకుని బరిలో దిగారు. pawan kalyan రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలున్న రాష్ట్రంలో జనసేన ఒక్కటంటే ఒక్క సీటు గెలుచుకుంది. ఆ తర్వాత ఐదేళ్లు గడిచిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ బీజేపీలతో కలిసి జట్టు కట్టి ఎన్నికల బరిలో దిగుతోంది జనసేన. ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తోంది. చిత్రం ఏమిటంటే పార్టీ పెట్టి పదేళ్లు దాటినా జనసేనకు ఇంతవరకు సంస్థాగత నిర్మాణమే లేదు. ఏ ఒక్క నియోజకవర్గంలోనూ చెప్పుకోవడానికి వంద మంది కార్యకర్తలు లేరు. ఆయన మాత్రం జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని కానివ్వను, చంద్రబాబును ఖాళీగా ఉండనివ్వను, ఆయన్ను సీఎం సీటుపై కూర్చోబెడతాను అంటూ ఉంటారు. తాను ముఖ్యమంత్రిని అవుతానని మాత్రం చెప్పరు. అవ్వాలన్న లక్ష్యాన్ని ప్రకటించరు. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తృణమూల్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. ఆ ఎన్నికల్లోనే సత్తా చాటారు. పదమూడేళ్ల తర్వాత రెండు వేల పదకొండులో ఏకంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత రెండు వేల పదహారు, రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లోనూ ఘన విజయాలు సాధించి హ్యాట్రిక్ సీఎం అయ్యారు. ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ రెండు వేల పన్నెండులో ఆమ్ ఆద్మీ పార్టీని నెలకొల్పారు. ఆ మరుసటి ఏడాది ఎన్నికల్లోనే రెండో అతిపెద్ద పార్టీగా అవతరించి ముఖ్యమంత్రి కూడా అయ్యారు. జన్ లోక్పాల్ బిల్లు ఆమోదానికి కాంగ్రెస్ సహకరించకపోవడంతో సీఎం పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత రెండు వేల పదిహేను ఎన్నికల్లో సత్తా చాటి అఖండ మెజారిటీతో అధికారంలోకి వచ్చారు. రెండు వేల ఇరవై ఎన్నికల్లోనూ రెండోసారి సీఎం అయ్యారు.
ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పదకొండులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టారు. రెండు వేల పన్నెండులో ఉప ఎన్నికల్లో సత్తా చాటి ఇంచుమించు క్లీన్ స్వీప్ చేసి కాంగ్రెస్కు షాక్ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో స్వల్ప ఓట్ల శాతం తేడాతో అధికారాన్ని అందుకోలేకపోయినా బలమైన ప్రతిపక్ష నేతగా అవతరించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు పార్టీని చావు దెబ్బతీసి నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకొని సీఎం అయ్యారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ గెలిచి రెండోసారి సీఎం అవుతానని ధీమాగా ఉన్నారు. pawan kalyan పెట్టిన janasena party మాత్రం ఇప్పటికీ దిక్కు దివాణం లేకుండా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా ఉంది. దానికి ఎవరో బయటవారు కారణం కాదు, పార్టీ అధ్యక్షుడు ఆయనే. దాని వైఫల్యాలకు ఆయనే బాధ్యుడు అంటున్నారు పాలకపక్ష నేతలు. janasena party పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో ఎవరో రాజకీయ ప్రత్యర్థులు చెబితే నమ్మక్కర్లేదు. కానీ పవన్ కళ్యాణే తన నోటితోనే తన పార్టీ ఎంత బలహీనంగా ఉందో చెప్పుకున్నారు. అది కూడా ఈ ఎన్నికల్లో టీడీపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత తాడేపల్లిగూడెంలో పెట్టిన జెండా సభలోనే. ఇది ఎవరి వైఫల్యం? pawan kalyan ఎవరిపై అసహనం ప్రదర్శించాలి? తనపై తానే ఆయన మండిపడాలి. లేదంటే తనని కీలుబొమ్మగా చేసుకుని ఆడిస్తోన్న చంద్రబాబు పైన అయినా కోపముండాలి. అదీ కాదంటే తనని నమ్మించి నట్టేట ముంచుతోన్న నాదెండ్ల మనోహర్ పైన అయినా కూసింత మంట ఉండాలి. కానీ పవన్ మాత్రం తన హితవు కోరి సలహాలు సూచనలు ఇచ్చే కాపు నాయకులు, శ్రేయోభిలాషులు, అభిమానులపైనే నిప్పులు చెరుగుతూ ఉంటారు. ఎవరూ నాకు సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదంటారు. పార్టీని పట్టుకెళ్లి చంద్రబాబు చేతిలో పెట్టి బాబు చేతిలో తానే ఓ రిమోట్ అయిపోయారాయన. ఆయన్ను నమ్మి పదేళ్లుగా జనసేన కోసం కష్టపడి పనిచేస్తున్న పోతిన మహేష్ వంటి ఎందరో బీసీ నేతలను నిండా ముంచారు పవన్. ఇదంతా కూడా చంద్రబాబు ప్రయోజనాలు కాపాడడం కోసమే, చంద్రబాబు ఆదేశాలకు అనుగుణంగానే.
Please subscribe Dot News.